Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 26వ భాగాన్ని వినేద్దాం. అమ్మో వీడేంటి కొట్టేసేలా చూస్తున్నాడు అనుకుని నవ్వడం ఆపి నార్మల్ అయిపోయి ఎందుకైనా మంచిది అనుకుని వీడికి దూరంగా ఉంటే బెటర్ అనుకుని అమృత వెనక నిలబడింది. అప్పుడు నేను చేసింది తప్పే సహస్ర, ఒక అబద్ధాన్ని నమ్మి నిన్ను దూరం చేసుకున్నాను. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నేనేం పోగొట్టుకున్నాను అన్నాడు ప్రణవ్. నువ్వు పోగొట్టుకున్నది ఏమీ నీకు తిరిగి దక్కదు ప్రణవ్, ఇక నాతో మాట్లాడాలని ట్రై చేయకు అని దేవుని చూస్తూ దేవ్ యుక్తా దగ్గరికి వెళ్దామా అంది. దేవ్ సరే అన్నట్లు తలూపి, అమృత మీరు తనని తీసుకెళ్ళండి, నేను ప్రణవ్ వెనక వెళ్తాం అన్నాడు. అమృత యోగిని సహస్రాన్ని తీసుకుని వెళ్ళింది. వాళ్ళు వెళ్ళాక దేవ్ ప్రణవ్ భుజంపై చెయ్యి వేసి, ప్రణవ్ తను ఇప్పుడు కోపంలో ఉంది, అందుకే నీతో అలా ప్రవర్తించింది, మెల్లగా తనే మారుతుంది అన్నాడు. సహస్ర నాతో ఇలానే ఉంటుందని నేను ముందే ఊహించాను. తను మాట్లాడే ప్రతి మాట నిజం. ఆ రోజు నా మాటలకి తను ఎంత బాధపడిందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది అన్నాడు ప్రణవ్. అందుకే మరి మాట అనే ముందు ఆలోచించుకోవాలి. మిమ్మల్ని చూస్తుంటే బాధగా ఉంది. సహస్ర గారు మిమ్మల్ని క్షమించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను అంది నందు. ఏ నువ్వేంటిక్కడ, వాళ్ళతో వెళ్ళలేదా అన్నాడు దేవ్. లేదు, మీతో వెళ్దామని ఆగాను. మీరు మీ ఫ్రెండ్కి ఓదార్పు మాటలు చెప్తుంటే వింటూ ఉన్నాను. ఇక మీ ఓదార్పులైతే వెళ్దాం అంది నందు. నీకు బాగా ఎక్కువైంది, నీ సంగతి తర్వాత చెప్తా, వెళ్ళి కారులో కూర్చో అన్నాడు దేవ్ కోపంగా. ఇప్పుడు నేనేమన్నానని సార్ ఇంత కోపం? అయినా మనిషికి ఇంత కోపం పనికిరాదు బాబా అని దేవ్ ఇంకా తనని కోపంగా చూస్తుండడం చూసి ఇంకా ఇక్కడే ఉంటే ఏమంటాడో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. యుక్తాను హాస్పిటల్ బెడ్ మీద చూసిన సహస్ర ఏడుస్తూ యుక్తా పక్కన కూర్చొని ఆమె తల నిమురుతూ, నిన్ను ఇలా చూడాల్సి వస్తుందని అనుకోలేదు, ఒక్కసారి కళ్ళు తెరిచి అమ్మను చూడు తల్లి అంది. సహస్ర తన నిద్రలో ఉంది. ముందు నువ్వు ఎమోషనల్ అవ్వకు, పాప నేను ఇలా చేస్తే కంగారు పడుతుంది అంది అమృత. నా కన్నీళ్లు చూసి కలవరపడడానికి అసలు తను నన్ను అమ్మ అని గుర్తుపడుతుందా అంది సహస్ర. తనను నెలల పిల్లగా ఉన్నప్పుడే నువ్వు తనకు దూరం అయ్యావు కదా, బహుశా నిన్ను గుర్తుపడడం కష్టమే, కానీ మనం తనకి చెప్దామని అంది అమృత. అప్పుడే దేవ్, ప్రణవ్, నందు అక్కడికి వచ్చారు. వికాస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, దేవ్ సహస్ర బ్రతికే ఉందా అన్నాడు ఆశ్చర్యంగా. అవునరా, మాకు కూడా ఇంతకు ముందే తెలిసింది. ఇంతకీ డాక్టర్ ఏమన్నారు? యుక్త ఇంకా ఎందుకు స్పృహలోకి రాలేదు అన్నాడు దేవ్. తనకిచ్చిన ఇంజెక్షన్ వల్ల స్పృహ రాలేదు, కాసేపట్లో వస్తుందని చెప్పారు అన్నాడు వికాస్. వాళ్ళు మాటల్లో ఉండగానే యుక్త కళ్ళు తెరిచింది. అది చూసిన సహస్ర, అమృత నా కూతురు కళ్ళు తెరిచింది అంది. ఆ మాట వినగానే దేవ్, ప్రణవ్, నందు యుక్త బెడ్ దగ్గరికి వెళ్లారు. సహస్ర యుక్త బుగ్గపై ముద్దు పెడుతూ, బంగారు ఎలా ఉందమ్మా నీకు? అమ్మొచ్చింది కదా, ఇక నీకేం కాదు అంది. యుక్త సహస్రను ఎవరా అన్నట్లు చూసి తల పక్కకు తిప్పి అక్కడున్న నందుని చూసి అమ్మా అంది. ఏంటి యుక్త అంది నందు వెంటనే. మా ఆకలిగా ఉంది అంది యుక్త.
దేవ్ పాపకి ఆకలిగా ఉందట, త్వరగా నేను తను తినడానికి ఏమైనా తీసుకురండి అంది సహస్ర. దేవ్ వెళ్తుంటే ప్రణవ్ అతన్ని ఆపి పరుగున కింద ఉన్న క్యాంటీన్కి వెళ్ళి ఇడ్లీ తీసుకుని వచ్చాడు. సహస్ర ఇడ్లీ ముక్క తుంచి యుక్త నోట్లో పెడుతుంటే యుక్త వద్దు అన్నట్లు తల పక్కకు పెట్టి నాకు అమ్మాయి తినిపించాలి అంది. నేనేనమ్మా మీ అమ్మని, తిను అంది సహస్ర. నో, మీరు మా అమ్మ కాదు, మా అమ్మ తను అంటూ నందుని చూపించింది. సహస్ర యుక్త పక్క నుండి లేచి, నందు మీరు తనకి తినిపించండి అంది. నందు సరే అని యుక్త పక్కన కూర్చొని ఆమెను దేవ్ హెల్ప్తో మెల్లిగా పైకి లేపి ఇడ్లీ తినిపించింది. యుక్త తింటూ డాడీ డాడీ ఇంటికి వెళ్ళిపోదాం అంది. వెళ్దాం తల్లి, కానీ ఒక 2 డేస్ ఆగాలి అన్నాడు దేవ్. సరే, కానీ నువ్వు నాతోనే ఉండాలి, లేకపోతే మళ్ళీ ఆ రౌడీలు వస్తారని నాకు భయం వేస్తుంది అంది. యుక్త మాటలు విన్న యోగి చాలా బాధపడ్డాడు. అమృత హెల్ప్తో వీల్ చైర్లో నుండి లేచి యుక్త ముందుకు వెళ్ళి, యుక్త ఇక నీకు ఎలాంటి ప్రమాదం రాదు తల్లి, ఒకవేళ నీకు ప్రమాదం రావాలనుకున్నా ఈ మావయ్యని దాటుకొని రావాలి అన్నాడు యోగి. యుక్త నందుని చూసి, అమ్మా ఆ అంకుల్ నాకు మామయ్య అంది. అవును యుక్త, ఈయన మీ మామయ్య, ఈ ఆంటీ నీకు అత్త అంది అమృతను చూస్తూ. అవునా, మరి ఆ ఆంటీ అంకుల్ ఎవరు అంది యుక్త ప్రణవ్ సహస్రాలను చూస్తూ. నందు ఒక్క సెకండ్ ఆలోచించి, వీళ్ళు మీ డాడీ ఫ్రెండ్స్ యుక్త, నిన్ను చూడ్డానికి వచ్చారు అంది. నందు ఆ మాట అనగానే సహస్ర ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. ఆమె వెనకే ప్రణవ్ కూడా వెళ్ళాడు. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే చూస్తూ ఉన్నాడు తప్ప ఆమెను ఓదార్చే ధైర్యం చేయలేకపోయాడు. తను మాట్లాడడం వల్ల ఆమె బాధ ఇంకా ఎక్కువవుతుందనుకుని అక్కడే ఆమెకు కొంచెం దూరంగా నిలబడ్డాడు. అమృత సహస్ర కోసం బయటకు వెళ్ళబోతుంటే యోగి ఆమె చేయి పట్టుకుని ఆపి కళ్ళతోనే ఆమెను వెళ్ళొద్దని చెప్పాడు. అతను ఎందుకు అలా అన్నాడో అర్థమైంది అమృతకి. నందు యుక్తాకి ఎందుకు అలా చెప్పావు, పాపం సహస్ర ఫీల్ అయినట్లుంది అన్నాడు దేవ్ మెల్లగా. సార్ మీరు కొంచెం బయట వెయిట్ చేయండి, నేను వచ్చి మాట్లాడతా అని అతన్ని పంపించి, యుక్త నువ్వు ఇప్పుడు ఎక్కువగా మాట్లాడకూడదమ్మా, రెస్ట్ తీసుకోవాలి, అప్పుడే మనం ఇంటికి త్వరగా వెళ్ళొచ్చు అని నర్స్ ఇచ్చిన టాబ్లెట్ వేసి యుక్తాన్ని నిద్రపుచ్చి, అమృత గారు కొంచెం పాపను చూసుకోండి అని బయటికెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి దేవ్ బాధపడుతున్న ప్రణవ్ భుజంపై చేయి వేసి అతనికి ఓదార్పు మాటలు చెబుతున్నాడు. నందు సహస్ర దగ్గరికి వెళ్ళి, సహస్ర గారు నేను యుక్తాతో అలా అన్నానని మీరు బాధపడుతున్నట్లున్నారు, కానీ ఒక్కసారి మీరే ఆలోచించండి. తన తల్లి చనిపోయిందని తను అనుకుంటుంది, పైగా దేవ్ సార్ని తండ్రిగా, నేను అమ్మని కాదని తెలిసినా నన్ను ఒక అమ్మగా అనుకుంటుంది. నిజం చెప్పాలంటే యుక్తాకి తన తల్లి ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఇప్పుడు సడన్గా తనకి దేవ్ సార్ తన తండ్రి కాదని, తన తండ్రి ప్రణవ్ సార్ అని, తన తల్లి బ్రతికే ఉందని చెప్తే అర్థం చేసుకునేంత మెచ్యూరిటీ తనకు లేదు. ఎందుకంటే తను చాలా చిన్నపిల్ల, 5 సంవత్సరాల పిల్లకి ఇవన్నీ మనం ఎలా చెప్పగలం? సో మీరు కొంచెం ఓపిక పట్టారంటే తనకి నయం అవ్వగానే నేను తనకి అన్నీ అర్థమయ్యేలా చెప్తాను అంది. సహస్ర కన్నీరు తుడుచుకుంటూ, కన్న కూతురు ముందు నేనే నీ తల్లినని చెప్పుకోలేకపోతున్నాను. ప్రపంచంలో ఏ తల్లికి నాలాంటి దుస్థితి రాకూడదు. అయినా తనకి తల్లి మాత్రమే ఉంది, తండ్రి లేడు. ఇకపై తనని నేనే అన్నీ అంది.
సహస్ర గారు, మీరు కోపంలో అర్థం ఉంది కానీ నేను కాదన్ను. కానీ యుక్తాకి మీరే తల్లిదండ్రులని తెలిసాక మీలో ఎవరో ఒకరి ప్రేమను మాత్రమే తను కోరుకోదు. తనకు తల్లిదండ్రులు ఇద్దరు కావాలి. అందుకే ముందు మీరిద్దరు భార్యాభర్తలు అవ్వండి, తర్వాత మీకు యుక్తాని అప్పగించే బాధ్యత నాది. అప్పటి వరకు యుక్త మా దగ్గరే ఉంటుంది అంది నందు. నో నందు, నేను ప్రణవ్ని క్షమించడం, అతనితో జీవితాన్ని పంచుకోవడం అనేది జరగదు. కొన్ని రోజులు వెయిట్ చేసి నా పాపను నేను తీసుకెళ్ళిపోతా అంది సహస్ర. ఆమె ఉన్న సిచ్యువేషన్లో ఆమె ఏం చెప్పినా వినదనుకున్న నందు, ఓకే ఓకే సహస్ర గారు, మీరు ఎలా అంటే అలా, మీకు ఏది మంచిదో అదే చేయండి. ముందు ఇలా కన్నీళ్లు పెట్టడం మాని యుక్తా దగ్గరికి వెళ్ళండి అని సహస్రను లోనికి పంపించింది. అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న ప్రణవ్, చూసావారా సహస్ర ఏమంటుందో, నాతో జీవితం పంచుకోవడం కూడా తనకిష్టం లేదట, తనకి యుక్త మాత్రమే కావాలట, యుక్త తనకి మాత్రమే కాదు నాకు కూడా కూతురే కదా అన్నాడు. సార్, యుక్త మీ కూతురని మీకు నిన్న మొన్న తెలిసింది. ఇంత జరిగా కూడా మీరు అంతే ఆవేశంగా ఉంటే ఎలా చెప్పండి? ఈ టైంలో మళ్ళీ పంతాలకు పోవడం అస్సలు మంచిది కాదు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తప్పు జరిగింది మీ వల్ల కాబట్టి ఆ తప్పుని మీరే సరిదిద్దుకోవాలి. ముందు మీ కూతురు సంగతి పక్కన పెడితే మీరు మీ ప్రేమను గెలుచుకోవాలి. ఆమెకు నేనున్నాను అని నమ్మకాన్ని కలిగించండి. అప్పుడు ఆవిడ మీ ప్రేమను అర్థం చేసుకుని మీ దగ్గరికి వస్తారు. దానికి కొన్ని రోజులు టైం పట్టొచ్చు, కానీ మీరు వెయిట్ చేయక తప్పదు. అప్పటి వరకు ఆవిడకి చెప్పిందే మీకు చెప్తున్నాను, యుక్త మా దగ్గరే ఉంటుంది అంది నందు. ప్రణవ్ బాగా ఆలోచించి, అవును నందు, నువ్వు చెప్పినట్లే ముందు నా సహస్ర మనసు గెలుచుకుంటాను అన్నాడు. అక్కడే ఉండి వాళ్ళ మాటలు వింటున్న వికాస్కు అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కావడం లేదు. దేవ్ లవ్ చేసింది సహస్రాని కదా, మరి ఈ ప్రణవ్ ఏంటి తన ప్రేమించిన అమ్మాయి అంటున్నాడు, పైగా యుక్త సహస్ర ప్రణవ్ల కూతురు అంటున్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనుకుని తల కొట్టుకుంటున్నాడు. నందు అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి ఏసీపీ సార్ ఇక్కడ జరిగేది చూసి షాక్ అయ్యారా అంది. అవును, ఇక్కడ ఎవరికి ఎవరో అర్థం కావడం లేదు అన్నాడు వికాస్. నాకు తెలుసు మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారని, అసలు జరిగిందేంటో చెప్తా వినండి అని అతనికి జరిగింది మొత్తం చెప్పి, విన్నారు కదా సార్, ఈ మొత్తం కథకి కర్త కర్మ క్రియ మీరే అంది. ఓ my God, నా వల్ల ఎంత పొరపాటు జరిగిందా అని దేవ్ దగ్గరికి వెళ్ళి, I am sorry రా, అనవసరంగా నా వల్ల మీరు విడిపోయారు. ఆ రోజు ప్రణవ్ బర్త్డే పార్టీలో నువ్వు చెప్పింది నిజమనుకుని వాడితో అలా చెప్పాను అన్నాడు వికాస్. రేయ్, మన మధ్య సారీ ఏంట్రా కొత్తగా, నువ్వు తెలిసి ఏది చేయలేదు కదా, ఇక ఆ విషయం మర్చిపో అన్నాడు దేవ్. వాడు తెలియక చెప్పినా అది నిజమే కాదో తెలుసుకోకుండా మీ గురించి అలా అనుకోవడం నా తప్పురా. నా బెస్ట్ ఫ్రెండ్ ఎలాంటి వాడో తెలిసి కూడా పొరపాటు పడ్డాను, అందుకే ఈరోజు శిక్ష అనుభవిస్తున్నా అన్నాడు ప్రణవ్. ప్రణవ్, ఎందుకురా అలా బాధపడతావు, సహస్ర ఖచ్చితంగా మారుతుంది, ఇక నువ్వు తనని మార్చే ప్రయత్నంలో ఉండు అన్నాడు దేవ్. సహస్ర పాపను చూసుకోవడానికి నందు ఉంది కదా, మనం ఇక్కడ నుండి మాత్రం ఏం చేస్తాం, ఇంటికి వెళ్దాం పదా అంది అమృత. లేదు అమృత, నా కూతుర్ని వదిలి రావాలని లేదు, నేను ఇక్కడే ఉంటాను, అన్నయ్యకి బాలేదు కదా, మీరు అన్నయ్యని తీసుకుని వెళ్ళండి అంది. సహస్ర గారు, మీ కూతుర్ని నేను జాగ్రత్తగా చూసుకుంటా, మీరు వెళ్ళండి, మళ్ళీ తిరిగి రేపు ఉదయం రండి. మీరు ఇక్కడే ఉంటే యుక్తాన్ని చూసి బాధపడుతున్నారు, మీ కన్నీళ్లు పాపకు అస్సలు మంచిది కాదు, నా మాట విని వెళ్ళండి అని సహస్రాన్ని అమృత వాళ్ళతో పంపించింది. చీకటి పడ్డాక ప్రణవ్, వికాస్ కూడా వెళ్ళిపోయారు. సార్ మీరు కూడా వెళ్ళండి, నేను చూసుకుంటా యుక్తాని అంది నందు.
నిన్న నైట్ కూడా ఇలానే చెప్పావు, కానీ ఏమైంది? ఇప్పటి వరకు జరిగింది చాలు, తన దగ్గర నేనే ఉంటాను. అయినా నువ్వేంటి సొంత నిర్ణయాలు తీసుకుంటున్నావు, వాళ్ళతో ఎందుకు అలా అంటున్నావు అన్నాడు దేవ్. మీరే ఆలోచించండి సార్, నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పుందేమో. వాళ్ళకే కాదు మీకు కూడా చెప్తున్నాను, ఇక యుక్త మీద ఎక్కువ ప్రేమ పెంచుకోకండి, ఎప్పటికైనా తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లాల్సిందే అంది నందు. నందు ఆ మాట అనగానే దేవ్కు చాలా కోపం వచ్చింది. నందు అంటూ ఆమెను కొట్టడానికి చేయి లేపి అంతలోని కిందికి దించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నందు అతని వెనకే వెళ్దామనుకుంది, కానీ ఇంతలో యుక్త నిద్రలేచేసరికి యుక్త దగ్గరికి వెళ్ళింది. అమ్మా డాడీ కావాలి అంది యుక్త కళ్ళు తెరిచిన వెంటనే. మీ డాడీ ఇప్పుడే బయటికి వెళ్ళారమ్మా, వచ్చేస్తారు, నువ్వు ఈలోపు పాలు తాగుతూ ఉండు అంటూ ఫ్లాస్క్లో ఉన్న పాలు చల్లారిపెట్టి యుక్తాకి పట్టించింది. ఇంతలో నర్సు అక్కడికి వస్తే, సిస్టర్ కొంచెం పాపని జాగ్రత్తగా చూసుకోండి, నేను ఇప్పుడే అని వెళ్తూ వెనక్కి తిరిగి, సిస్టర్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ నుండి అస్సలు కదలద్దు అని నర్సుకి చాలా జాగ్రత్తలు చెప్పి దేవ్ కోసం వెళ్ళింది. దేవ్ ఐసీయూ బయట ఎక్కడా కనిపించలేదు. ఒకవేళ హాస్పిటల్ బయట ఏమన్నా ఉన్నాడేమో అనుకుని అక్కడ కూడా చూసింది, కానీ అతను అక్కడ కూడా లేడు. అతను కానీ అతని కారు కానీ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు ఈ రాక్షసుడు? ఒకవేళ ఇంటికేమన్నా వెళ్ళిపోయారా? మూర్తి బాబాయ్ కాల్ చేద్దామంటే నా దగ్గర ఫోన్ లేదే, ఫోన్ ఎవరి ఫోన్ నుండి అయినా చేద్దామా అంటే నెంబర్ కూడా గుర్తులేదు అనుకుని తిరిగి హాస్పిటల్లోకి వెళ్దామనుకుంటుండగా ఎవరో వెనక నుండి ఆమెని కత్తితో పొడవబోయారు. ముందు వెళ్తున్న నందుకి ఆ విషయం తెలీదు. ఒక్క సెకండ్లో ఆ కత్తి ఆమె వెన్నులో దిగేది. కానీ ప్రణవ్ ఆ కత్తి నందుని తాకకుండా ఆ వ్యక్తి చేతిని గట్టిగా పట్టుకొని నందుకి అడ్డుగా నిలబడ్డాడు. తన వెనక ఏదో జరుగుతుందని అనిపించిన నందు వెనక్కి తిరిగి ప్రణవ్ని చేతిలో కత్తితో ప్రణవ్తో కలబడుతున్న ఆ ముసుగు వ్యక్తిని చూసి భయపడి, ప్రణవ్ గారు ఏమైంది, అతనితో ఎందుకు గొడవ పడుతున్నారు అంది. నందు ముందు నువ్వు వెనక్కి వెళ్ళు అని ప్రణవ్ నందుని దూరంగా పంపించి, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు నందుని చంపాలని చూస్తున్నావు అంటూ ఆ వ్యక్తి ముఖానుకున్న ముసుగు తీసే ప్రయత్నం చేశాడు ప్రణవ్. కానీ ఆ వ్యక్తి ప్రణవ్కి అవకాశం ఇవ్వలేదు. ప్రణవ్ నుండి తప్పించుకుని పారిపోవాలని చూశాడు. రే వికాస్, వాడిని పట్టుకో, వాడు నందు మీద అటాక్ చేయాలని చూశాడు అన్నాడు ప్రణవ్ అప్పుడే కారు దిగి వస్తున్న వికాస్తో. ఏంటి నన్ను చంపాలని చూశాడు ఆ వ్యక్తి? అయినా నన్ను చంపేంత పగ ఎవరికుంటుందబ్బా, మనం అంత సెలబ్రిటీ కాదే అనుకుంది నందు. వికాస్ పరుగున వెళ్ళి ఆ ముసుగు వ్యక్తిని పట్టుకుని అతని చేతిలో కత్తి లాక్కొని అతని మెడ చుట్టూ చేతిని బిగించి, రే ఎందుకు తనపై అటాక్ చేయాలనుకున్నావు, ఎవరు పంపించారు నిన్ను అంటూ ఆ వ్యక్తి ముసుగు తీశాడు. పరుగున అక్కడికి వెళ్ళిన ప్రణవ్ ఆ వ్యక్తిని చూసి షాక్ అయ్యి, శ్రద్ధ నువ్వా అన్నాడు. అవును నేనే, ఎందుకు నన్ను ఆపావు? నువ్వు ఆపకపోతే ఈ పాటికి అది నా చేతుల్లో చచ్చేది, నన్ను వదులు వికాస్ అంటూ వికాస్ నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. అమ్మని ఇదా నన్ను చంపాలనుకుంది, అసలు ఎందుకు నన్ను చంపాలనుకుంది అని, అయినా నన్ను చంపడం దీనికి ఏం లాభం అనుకుంది నందు.
శ్రద్ధ, నీకేమైనా పిచ్చా? నందుని చంపితే నీకేమొస్తుంది? తను దేవు భార్య. ఈ విషయం గనక వాడికి తెలిసిందా నిన్ను బ్రతకనివ్వడు అన్నాడు ప్రణవ్. అందుకే దేవుకు తెలియకుండా దాన్ని చంపాలనుకున్నాను. ఇది నాకు నా దేవుకి మధ్య అడ్డుగా వచ్చింది. మీరు రాకపోయి ఉంటే నా పని అయిపోయేది. అంతా అనుకున్నట్లయితే ఇది చచ్చిన తర్వాతే నేను దేవుని పెళ్లి చేసుకునేదాన్ని అంది శ్రద్ధ. నువ్వు తలక్రిందులుగా తపస్సులు చేసినా వాడు నిన్ను పెళ్లి చేసుకోడు. వాడికి నువ్వంటే ఇష్టం లేదని నీకు ఇన్నేళ్ళైనా అర్థం కాలేదా? ఆ విషయం డైరెక్ట్గా నీతో చాలాసార్లు చెప్పాడు. అయినా ఎందుకు ఇంకా వాడి వెంట పడుతున్నావు? నా మాట విని వాడిని మర్చిపోయి మీ డాడీ చూసిన వాళ్ళని పెళ్లి చేసుకో, అంతేకాని ఇలా వాడి మీద పిచ్చి ప్రేమతో మనుషుల ప్రాణాలు తీయాలని చూడకు అన్నాడు ప్రణవ్. నో దేవ్, నేను దేవుని తప్ప ఇంకొకరికి నా భర్తగా ఊహించుకోలేను. నువ్వే అన్నావు కదా నాది పిచ్చి ప్రేమ అని. అవును, నా దేవుని దక్కించుకోవడం కోసం చంపుతాను లేదా చస్తాను, అంతేకాని నువ్వు చెప్పావనో మా డాడీ చెప్పారనో ఇంకెవరో చెప్పారని నేను దేవుని వదిలి ఇంకొకరిని పెళ్లి చేసుకోను అంది. నేను చెప్పాల్సింది చెప్పాను, వినకపోతే నీ కర్మ. మేం కాబట్టి మాటలతో చెప్పాం, అదే దేవైతేనా నేను చంపేసేవాడు అన్నాడు ప్రణవ్. హే, అవన్నీ కాదు వికాస్, నన్ను వదులుతావా లేదా అంది శ్రద్ధ. హా, వదులుతాను, కానీ ఇక్కడ కాదు, మెంటల్ హాస్పిటల్లో. నీలాంటి వాళ్ళు ఉండాల్సింది అక్కడే ఉన్నాడు వికాస్. కరెక్ట్గా చెప్పారు బ్రో, దీన్ని నాకు అప్పగించండి, దీని పిచ్చి నేను వదిలిస్తా అంటూ అక్కడికొచ్చాడు ఆకాష్. మధ్యలో ఈ క్యాండిడేట్ ఎవరు అనుకుంది నందు ఆకాష్ని చూసి. ఆకాష్, నువ్వెందుకు వచ్చావు? ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడద్దని, నా దారికి అడ్డు రావద్దని, అయినా ఎందుకు వస్తున్నావు అంది శ్రద్ధ కోపంగా ఆకాష్ని చూస్తూ. నువ్వు వేరే వాళ్ళ దారిలో అడ్డు వెళ్తుంటే నిన్ను అదుపు చేయాలని వచ్చాను అని శ్రద్ధ చేపట్టుకుని, ఒకరి మీద ప్రేమ ఉండడం తప్పు కాదు శ్రద్ధ, కానీ అతనికి ఇష్టం లేదని తెలిసినా అతని జీవితంలోకి బలవంతంగా వెళ్ళాలి అనుకోవడం తప్పు. అతన్ని దక్కించుకోవడం కోసం ఒక మనిషి ప్రాణాలు తీయాలనుకోవడం ఇంకా పెద్ద తప్పు అన్నాడు. ఏది తప్పో ఏది ఒప్పో నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ముందు నా చేయి వదులు అంది శ్రద్ధ పొగరుగా. నీకు ఇలా చెప్తే అర్థం కాదే అంటూ ఆమెను బలవంతంగా అక్కడి నుండి తీసుకెళ్తూ, బ్రో ఇక దీనివల్ల నందుకు ఎలాంటి హాని జరగదు అన్నాడు. ఆకాష్ నన్ను వదులు, నేను నీతో రాను అంటూ అతని నుండి విడిపించుకునే ప్రయత్నం చేసింది. కానీ ఆకాష్ ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా కారులో కూర్చోబెట్టి కారు ఫాస్ట్గా పోనిచ్చాడు. ప్రణవ్ సార్, ఇంతకీ అతను ఎవరు అంది నందు. వాడు ఆకాష్. శ్రద్ధకి దేవ్ అంటే పిచ్చి అయితే వాడికి శ్రద్ధ అంటే పిచ్చి అన్నాడు ప్రణవ్. ఇంటర్లో ఉన్నప్పటి నుండి వాడు శ్రద్ధ వెనకపడేవాడు, కానీ ఆ మహాతల్లి దేవ్ వద్దన్నా సరే వాడి వెనకపడేది అన్నాడు. అవునా, అంత సిన్సియర్గా లవ్ చేసే అబ్బాయిని వదిలి ఈ రాక్షసుడి వెంట పడుతుందంటే దీనికి నిజంగా పిచ్చే అని మనసులో అనుకుని, అది సరే సార్, మీరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వచ్చారేంటి అంది నందు. దేవ్ కాల్ చేసి నీకు తినడానికి ఏమైనా తీసుకెళ్ళమని చెప్పాడు, అందుకే వచ్చాం. ఇప్పుడు మేము రావడం కూడా మంచిదే అయింది అన్నాడు ప్రణవ్. అంత కోపంగా వెళ్ళిన వాడికి నా ఆకలి కూడా గుర్తుందా అనుకుంది నందు. ఏంటి నందు ఆలోచిస్తున్నావు? శ్రద్ధ సంగతి ఆకాశ్ చూసుకుంటాడు, పద ఏమైనా తిందు అన్నాడు ప్రణవ్.
ఆకాష్, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మర్యాదగా కారు ఆపు. నువ్వు కనుక కారు ఆపకపోతే నేను కారులో నుండి దూకేస్తా అంది శ్రద్ధ. నీ బెదిరింపులకి ఇక్కడ ఎవరూ భయపడరు, సైలెంట్గా కూర్చో అన్నాడు ఆకాష్. నా గురించి నీకు తెలియదు ఆకాష్, నువ్వు కారు ఆపకపోతే నిజంగానే దూకేస్తా చెప్తున్నాను అంది శ్రద్ధ మళ్ళీ. నేను ఆపను, ఏం చేస్తావో చేసుకో అన్నాడు ఆకాష్. సరే అయితే అంటూ శ్రద్ధ ఫాస్ట్గా వెళ్తున్న కారు డోర్ తీసుకుని కిందికి దూకేసింది. ఒకే సెకండ్ ఆకాష్కి ఏం అర్థం కాలేదు. సడన్ బ్రేక్తో కారు ఆపి పరుగున శ్రద్ధ దగ్గరికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి ఆమెకు బలంగా రోడ్లో దెబ్బలు తగిలున్నాయి. తలకు కూడా గాయమై రక్తం వస్తుంది. ఒసే పిచ్చిదానా, ఎంత పని చేశావే అంటూ ఆమెను ఎత్తుకుని కారులో పడుకోబెట్టి కారు వెనక్కి తిప్పి ఇంతకు ముందు వాళ్ళు ఎక్కడి నుండి అయితే వచ్చారో ఆ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. సరే ప్రణవ్ గారు, మీరు వెళ్ళండి, యుక్త ఒంటరిగా ఉంది, మళ్ళీ దేవ్ సార్ వస్తే తిడతారు అంది నందు. మేము కూడా ఇక్కడే ఉంటాం నందు, ఈ సిచ్యువేషన్లో నిన్ను వదిలి వెళ్ళడం సేఫ్ కాదనిపిస్తుంది. నువ్వు యుక్త దగ్గరికి వెళ్ళు, మేము ఇక్కడే ఉంటాం. ఎందుకైనా మంచిది, నా ఫోన్ తీసుకెళ్ళు, ఏదైనా అవసరమైతే కాల్ అని తన ఫోన్ ఆమెకిచ్చాడు ప్రణవ్. నందు అతని దగ్గర ఫోన్ తీసుకుని యుక్త ఉన్న రూమ్కి వెళ్ళింది. ఆమె వెళ్ళాక హాస్పిటల్ ఎంట్రన్స్లో ఉన్న చైర్స్లో కూర్చున్నారు ప్రణవ్ ఇంకా వికాస్. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉండగా ఆకాష్ శ్రద్ధని ఎత్తుకుని అక్కడికొచ్చి, నర్స్ అర్జెంటుగా ఈమెకు ట్రీట్మెంట్ చేయాలి, డాక్టర్ని పిలవండి అన్నాడు. నర్స్ వెంటనే డాక్టర్కి ఇన్ఫార్మ్ చేసి స్ట్రెచర్ తెచ్చి శ్రద్ధని ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళింది. ఆకాష్ కంగారుగా వాళ్ళ వెనకే వెళ్ళాడు. ఇదేంటి ఇప్పుడే కదా వెళ్ళారు, ఇంతలోనే ఏమైంది అనుకుంటూ ప్రణవ్ వికాస్ ఆకాష్ దగ్గరికి వెళ్ళి ఆకాష్ ఏమైంది అన్నారు. ఆకాష్ వాళ్ళకి జరిగింది చెప్పాడు. అతను చెప్పింది విన్న ప్రణవ్, ఈ శ్రద్ధ మొండిదని తెలుసు కానీ తన మొండితనం వల్ల ప్రాణాల మీదకి తెచ్చుకుంటుందని అనుకోలేదు అన్నాడు. ఇంతలో నర్సు వచ్చి, ఈమెకి అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, ఎవరైనా డోనర్ ఉంటే చూడండి ఫాస్ట్గా అంది. ఇప్పటికిప్పుడు బ్లడ్ ఎలా దొరుకుతుంది అని ఆకాష్ టెన్షన్ పడుతూ ఉంటే, ఆకాష్ నువ్వు టెన్షన్ పడకు అని వికాస్ వెంటనే తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించాడు. అమ్మా డాడీ ఏంటి ఇంకా రాలేదు, నాకు డాడీ కావాలి అంది యుక్త. మీ డాడీ అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళారు నాన్న, రావడానికి టైం పడుతుంది, నువ్వు నిద్రపో, రేపు నువ్వు నిద్రలేచేసరికి మీ డాడీ నీ కళ్ళ ముందుంటారు అంది నందు. నో, నేను డాడీని ఇప్పుడే చూడాలి అంది యుక్త మొండిగా. సరే ఆగు అని ప్రణవ్ ఫోన్ నుండి దేవ్కి కాల్ చేసింది. కానీ అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఏమైంది ఫోన్ లిఫ్ట్ చేయడు అనుకుని మళ్ళీ కాల్ చేసింది. అలా ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు. ఈ రాక్షసుడికి ఎప్పుడు ఇలా బిహేవ్ చేయాలో తెలియదు, ఏ మనిషో ఏంటో. యుక్త ఏమో డాడీ కావాలని మారం చేస్తుంది, వాడేమో ఫోన్ లిఫ్ట్ చేయడు. అసలు ఇప్పుడు ఎందుకు ఫోన్ ఆఫ్ చేసినట్లు అనుకుని వికాస్కి కాల్ చేసి విషయం చెప్పింది. వాడు మూడ్ ఆఫ్లో ఉంటే అంతే, ఎవరితోనూ మాట్లాడు, నేను ఇంటికెళ్ళి వాడిని తీసుకొస్తా అన్నాడు వికాస్. దేవ్ కోసం వెళ్ళిన వికాస్ అతని ఇంటి దగ్గర లేకపోయేసరికి ఎక్కడికి వెళ్ళాడు వీడు అనుకుని నందుకి కాల్ చేసి దేవ్ ఇంట్లో లేడని చెప్పాడు. సార్ ఆయన ఎక్కడికి వెళ్ళారో నాకు తెలుసు, మీరు ఇక్కడికి రండి అంది నందు. వికాస్ వచ్చాక అతని యుక్త దగ్గర ఉంచి దేవ్ కోసం వెళ్ళింది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.